ఇంకా గుసగుసలు వినిపిస్తున్నాయి.
Six
మనం మిగతా జంతువుల కంటే మనం చాలా డిఫరెంట్. ఎందుకంటే మనకు బోల్డ్ కళలు ఉన్నాయి. అరవై నాలుగు కళలు అంటారు చూడు, అరవై నాలుగు కళలు ఉన్నాయి. మనుషుల్లో మనకి ఏదో ఒక దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. రైటింగో, సింగింగో, మాట్లాడటం, కళ్ళు ఇలా తిప్పటం, మెడ ఇలా అంటారు చూడండి భరతనాట్యం వాళ్ళు ఇలా అలా చేయటము. డెఫినెట్గా దేంట్లో ఒక దాంట్లో మనం స్కిల్ డెవలప్ చేసుకోగలుగుతాం. సో అలా స్కిల్ డెవలప్ చేసుకుంది ఎంత పెద్ద ప్రొఫెషన్గా వెళ్ళిపోతుంది. ప్రొఫెషన్గా మనం దాన్ని మార్చుకోవచ్చు. ప్రొఫెషన్గా మార్చుకుంటే మనమే కాకుండా మన ఫ్యామిలీస్ కూడా దాని నుంచి బాగా నిలబడతాయి. మీకు అర్థమవుతుందా? సింపుల్గా న్యూస్ పేపర్స్ అంత చదివేసి ఇలా పడేస్తూ ఉంటాం కదా, అవునా? ఆ న్యూస్ పేపర్స్ తోటి ఫర్నిచర్, ఒక హోటల్లో కంప్లీట్ ఫర్నిచర్ ఆ పేపర్స్తో చేసిన ప్లేసెస్ ఉన్నాయి తెలుసా మీకు?
Organisation Aikya Foundation,
అది గూగుల్లో కొట్టుకోండి వస్తుంది.
Aikya Nation.
మీకు అర్థమవుతుందా? సో అలాంటి బోలెడు ఉన్నాయి. ఇది ఒకటి, అలాంటి వాటిల్లో ఇదొకటి.
Shri S M V R Shri Mantri Doddiraju Shri Nani గారి ఫోటో తీయండి.
మీరు వినండి, పెంచుకోండి. మీలో ఎక్కడ టాలెంట్ దాక్కుందో బయటికి తీసుకురండి. టైం వేస్ట్ చేయకండి. పక్కవాడిని గిల్లి, వాడు నన్ను గిల్లాడు,
జిల్లా పరిషత్ హై స్కూల్ అని పెట్టాను కదా,
వీడు నన్ను తిట్టాడు,
దాంట్లో పశ్చిమ గోదావరి జిల్లాలో విద్యా విప్లవం నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు గ్రామాల్లో చదివారు.
వాడు వాడు ఒకటైపోయారు. ఏ మీరు టెన్త్ క్లాస్ చిల్డ్రన్, మీరు వెళ్ళి సిక్స్త్ క్లాస్ వాళ్ళని దెప్ప మీద ఇలా కొడతాం ఏంటి?
ఆయన పరిరక్షణతో అదే పాఠశాల ప్రారంభించారు.
అది చిన్న తగువే, పట్టించుకోకుండా వదిలేయమా మేము?
నేచురల్గా ఏదొస్తాయి నేచురల్గా ఏది వస్తాయి దానికి
చెప్పండి, వదిలేయమా? అది వదిలేసేదా? చెప్పండి అమ్మా మీరే. వదిలేసేది కాదు. అలా పట్టించుకుని ఎంతకని లోపలికి వెళ్దాం? రే మీ కబుర్లు వినపడుతున్నాయి నాన్న, అర్థమవుతుందమ్మా? సో మన ముందున్న
విపత్తి నాని బాబు.
విప్పర్తి నానిబాబు గారు, నాకు ఆయన అదే పదేళ్ల క్రితం నుంచి తెలుసు. డిఎన్ఆర్లో కూడా ఇది చేయించాను షో.
Double
అప్పట్లో సిక్స్త్ క్లాస్లో చదివే పిల్లలు inspire అయ్యి దీంట్లోకి రాలేదు, కానీ వాళ్ళు పాటలు, సినిమా పాటలు పాడుకునే టాలెంట్ ఒకటి బయటకు తెచ్చుకుంటున్నాడు ఇద్దరు ముగ్గురు.
two zero three
దాంతో వాళ్ళు సింగింగ్లోకి బయటకు వచ్చారు. అలా వస్తంలో వాడికి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ కాన్ఫిడెన్స్ తోటి చదువుకుని ఇప్పుడు ఇంటర్మీడియట్ వాడు పూర్ణ sir okay intermediate అయింది, లే తర్వాత డిగ్రీ చేసేస్తాడు, ఏం పర్వాలేదు, PG కూడా చేస్తాడు, Inter second.
inter inter second year inter second year inter second year.
అది చదువుకునే వాళ్ళు చదువు ఎలాగో చదవచ్చు, వాళ్ళు ఈ ఫాలో అవద్దని కాదు, చదువు కామన్, చదువుతో పాటు ఇవి ఉండాలి. ఓకే, ఎంతమందో డాక్టర్స్, డాక్టర్ బై ప్రొఫెషన్, కానీ వాళ్ళు ఎన్నో డిఫరెంట్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంజనీర్స్, అలాగే మిగతా ప్రొఫెషన్ వాళ్ళు కూడా. మీకు ఇంకో కోపల్ నుంచి ఒక ఆయన వస్తే మ్యాజిక్ షో చూపించాను ఎప్పుడో. ఆయన మేనేజర్గా రిటైర్ అయ్యారు, bank మేనేజర్గా.
Bose Bose Bose
Bose, ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి ఆయనకి magic షోలో.
magician Bose Kopili
very big magician అన్నమాట. ఇక్కడ ఎక్కడో ఆయన ఫోటో కూడా ఉంటుంది,
Bose
ఇదిగో ఇక్కడ శ్రీ డి సత్యనారాయణ రాజు గారు, magician Bose.
మా డాడీ కొలీగ్ Bose sir, magician Bose.
Okay, అలాగా మీరు కూడా ఎంతో పెద్దవాళ్ళు అవ్వచ్చు. ఆయన మన స్కూల్లో చదివిన ఆయనే, ఆయన మన స్కూల్లో చదివిన ఆయనే. అర్థమైందమ్మా? So now let me introduce you. He is Nani and he'll give you a big show.
బాగున్నారా? తెలుగేనా English? Is this better to you? Telugu. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.